ఈ వీకెండ్ శ్రీశైలం వెళ్ళిన వారు ఈ దృశ్యం చూసే ఉంటారు కదూ. శ్రీశైలం డ్యామ్ వన్ గేట్ మాత్రమే లిఫ్ట్ చేస్తుంది. ఇక్కడ మ్యాటర్ అది కాదు. జాగ్రత్తగా నోటీస్ చేయండి, ఇక్కడ మనకి ఒక రెయిన్బో కనిపిస్తుంది. డ్యామ్ గేట్స్ లిఫ్ట్ చేసినప్పుడు శ్రీశైలం డ్యామ్ అందమే మరింతగా రెట్టింపవుతుంది. దానితో సోనేపే సుహాగాలాగా ఈ రెయిన్బో దృశ్యం. ఈ క్లిప్లో మనకి రైట్ కనిపిస్తున్నది తెలంగాణ వైపు కొండ. దీన్నే మనం దూమల్పెంట లేదంటే బ్రహ్మగిరి అని కూడా అంటారు. ఇంకా లెఫ్ట్లో ఉన్నది ఆంధ్ర వైపు కొండ, దీన్ని సున్నిపెంట లేదా విష్ణుగిరి అని కూడా అంటారు. ఈ రెండు కొండల మధ్య ఎంతో హుందాగా నిలబడి ఉన్నది శ్రీశైలం డ్యామ్. కరెక్ట్గా ఇక్కడ నుంచునున్న పాయింట్ ఏదైతే ఉందో ఇదే మనకి స్టేట్ బోర్డర్స్ని సపరేట్ చేస్తుంది. ఒకవైపు తెలంగాణ, ఇంకొక వైపు ఆంధ్ర. కుడివైపు బ్రహ్మగిరి, ఎడంవైపు విష్ణుగిరి, ఎదురుగా శ్రీశైలం డ్యామ్, ఆ వెనుకగానే శ్రీగిరి అంటే శ్రీశైలం. మళ్ళీ మొన్న తుఫాను వల్ల వరదలు వస్తాయి. ఇక త్వరలోనే డ్యామ్ గేట్స్ ఇంకొన్ని కూడా లిఫ్ట్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే మాత్రం ఒక డ్యామ్ గేటే లిఫ్ట్ చేస్తుంది. ఆ రోజు అటుగా పాస్ అవుతుంటే నాకు ఈ రెయిన్బో కనిపించింది. అది మీ అందరితో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో క్యాప్చర్ చేయడం జరిగింది. హోప్ మీరంతా కూడా ఈ దృశ్యాన్ని లైక్ చేస్తారని. మీకు ఎలా అనిపించింది? ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీకెండ్ శ్రీశైలం వెళ్ళిన వారు మీకు దర్శనం ఎలా జరిగింది, మీ ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా షేర్ చేయగలరు. మళ్ళీ కలుద్దాం శ్రీశైలానికి సంబంధించిన ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో. అప్పటి వరకు అందరికీ నమస్కారం. జై హింద్.